అందరూ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ శర్మ. ఈరోజు మనం తెలుసుకునే క్లాసు కేతువు. మిథున లగ్నంలో కేతువు ఉంటే ఎలాంటి పరిణామాలు జరుగుతున్న విషయాలు మొత్తం ఈరోజు మనం మాట్లాడుకుందాం. మిథున లగ్నంలో కేతువు, మిథున లగ్నానికి అధిపతి బుధుడవుతాడు. కేతువు అక్కడ కూర్చోవడం వల్ల కొన్ని రకాలైనటువంటి శుభ ఫలితాలని కలగజేయటానికి, కొన్ని అశుభ ఫలితాలు కలగజేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. మిథున లగ్నంలో కేతువు వ్యక్తికి ఎక్కువ శాతం కూడా మంచి అభిమానాన్ని కలిగిన వ్యక్తిగా మారుస్తూ ఉంటాడు. స్వతంత్రంగా పనిచేసే సామర్థ్యం అనేది వీళ్ళకు ఉండదు. స్వతంత్రంగా పని చేయలేరు. ఇతరులతో చేరి పని చేయటంలో ఆసక్తి ఎక్కువగా కలిగి ఉంటారు. వ్యాపారం చేయటంలో కోరిక ఎక్కువగా ఉంటుంది. కానీ వ్యాపారం సంబంధించిన ధనం అనేది వీళ్ళకి అందనివ్వదు. అలాగే ఉద్యోగం మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కానీ పొట్ట చేతి పట్టుకొని తిరిగే విధ వ్యక్తి అంటారు. అంటే వీడు ఎప్పుడు తిరుగుతూనే ఉంటాడు, ఉద్యోగం మారుతూనే ఉంటాడు. అలాంటి వాటిని క్రియేట్ చేస్తూ ఉంటుంది. మనసులో స్వార్థం అనేటువంటి అధికంగా క్రియేట్ చేస్తూ ఉంటాడు. వాత పిత్త రోగాలతో ఎక్కువగా వీళ్ళు బాధపడుతూ ఉంటారు. కామం చాలా ఎక్కువగా ఉంటుంది. ఊరిగా ఏదో ఒక స్త్రీతోని సంబంధ బాంధవ్యాలు ఏర్పరచుకోవాలనేటువంటి దృష్టిని కేంద్రీకరిస్తూ ఉంటాడు. ఈ యొక్క కేతు సప్తమ స్థానం పైన దృష్టి ఉండటం వల్ల, సప్తమ స్థానం rahu ఉండటం వల్ల లవ్ ఫెయిల్యూర్స్ అవడం కానీ, లవ్ మ్యారేజ్ అవటం కానీ, దాని తర్వాత వైవాహిక జీవితంలో బాగా ఒడిదుడుకులు ఉండటం కానీ, వైవాహిక జీవితం సరిగ్గా లేకపోవటం కానీ, వివాహం తర్వాత కూడా వివాహేతర సంబంధాలు కొనసాగించడం కానీ అలాంటి జరిగి కుటుంబంలో కొంత అశాంతి వాతావరణాన్ని ఇక్కడ క్రియేట్ చేయడానికి అవకాశం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది మిథున లగ్నంలో కేతు వలన. కానీ ఏదైతే మిథున లగ్నంలో కేతు మనకి అనుకూలంగా లేడు, సప్తమ స్థానం rahu మనకు అనుకూలంగా లేనప్పుడు మనం సర్ప బృహస్పతి పాశుపత హోమం చేసుకోవడం వల్ల, సర్ప బృహస్పతి పాశుపత హోమం చేసుకోవడం వల్ల వారికి మంచి సుఫలితాలు, మంచి వివాహాన్ని, మంచి బుద్ధిని, మంచి జ్ఞానాన్ని, వ్యాపారంలో రంగంలో మంచి రాణించడానికి వీళ్ళన్నీ కూడా వారికి కృషి చేస్తూ ఉంటాయి. మీరు కానీ వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు ఫేస్ చేస్తుంటే ఖచ్చితంగా మిథున లగ్న జాతకులు, లగ్నంలో కేతు ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే సర్ప బృహస్పతి పాశుపత హోమం, నమో అస్తు సర్పేభ్యో ఏకేచ పృథ్వీ మనే అంతరిక్షమేతి విదేభ్యో సర్పేభ్యో నమః బృహస్పతి అతియదర్యో అర్వాహ అన్న మంత్రంతోని హోమం చేసుకోవడం వల్ల మంచి సుఫలితాన్ని మీకు జాతకం కలగజేస్తూ ఉంటుంది. అందరి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైనటువంటి ముఖ్యమైన కామెంట్ కింద తెలియజేయండి. మీ Bharadwaja Sharma, MA PhD in astrology.